Face serum, moisturizer, sunscreen అన్నీ అప్లై చేశాను. అయినప్పటికీ నా స్కిన్ మొత్తం డల్గా అండ్ ఆయిలీగా అండ్ మొత్తం పింపుల్స్తో ఉంది అని చాలామంది బాధపడుతుంటారు. ఇంతకీ ప్రాబ్లం స్కిన్ కేర్ ప్రోడక్ట్స్లో కాదు, అసలు మీకు మీ skin type ఏంటిదో తెలుసా? ఇక్కడే చాలా మంది మిస్టేక్ చేస్తుంటారు. హాయ్, నేను డాక్టర్ మల్లిక. ఫస్ట్ మీరు మీ skin type తెలుసుకున్నాకనే products కొనడం స్టార్ట్ చేయండి, లేకపోతే మీ మనీ అంతా వేస్ట్ చేస్తున్నట్టే. ఈజీగా మీ skin type ఎలా తెలుసుకోవాలి అంటే జెంటిల్ క్లెన్జర్ తోటి ఫస్ట్ మీరు ఫేస్ వాష్ చేసుకోండి. తర్వాతకి క్లీన్ టవల్ తోటి జస్ట్ ప్యాడ్ డ్రై చేసుకొని వన్ అవర్ అలా వదిలేసేయండి. No serum, no moisturizer. ఒక గంట అయిపోయాక ఫేస్ని అబ్జర్వ్ చేయండి. ఫేస్ మొత్తం కొంచెం ఆయిలీగా షైనీగా ఉంది అంటే మీది ఆయిలీ స్కిన్ అన్నట్టు. ఫేస్ మొత్తం కొంచెం డ్రైగా స్ట్రెచ్ అయ్యి టైట్గా అనిపిస్తుంది అంటే మీది డ్రై స్కిన్ అన్నట్టు. జస్ట్ చీక్స్ మీద టైట్గా అండ్ డ్రైగా ఉంది కానీ టీ జోన్లో ఆయిలీగా ఉంది అంటే మీది కాంబినేషన్ స్కిన్ అన్నట్టు. వన్ అవర్ అయ్యాక కూడా నేను చాలా నార్మల్గా కంఫర్టబుల్గా ఉంది నా ఫేస్ అంటే మీది నార్మల్ స్కిన్ అన్నట్టు, లక్కీ వన్. ఇలా మీరు మీ స్కిన్ టైప్ని తెలుసుకున్నాకనే ప్రోడక్ట్స్ని కొనడం అనేది స్టార్ట్ చేయండి. Hope you like this video. Thank you.